Brother చెప్పండి, ఇప్పుడు ఐటీలో అయితే మాసివ్ Layoffs ఉన్నాయి. మనం చూసుకోవచ్చు, టీసీఎస్ కావచ్చు, అలాగే ఇంటెల్ కావచ్చు, మైక్రో, అమెజాన్, ఏ కంపెనీ అయినా కూడా Layoffs చేస్తుంది. సో ఎలా ఉంటుంది సిచ్యువేషన్ ఐటీలో?
ప్రస్తుతానికి I'm not I T department.
Okay
So my suggestion is that uh, the people who are I actually the employees who are working in the so and so companies like Amazon, or if there are any layoffs are there, so they have to switch the other job, or they need to learn extra courses like uh, data science, data analytics, digital.
okay
There are so many courses online, so they have to learn that one, and this they they grab their knowledge and uh, upscales the skills.
So A వల్లనే ఈ జాబ్స్ పోతున్నాయి అంటారు, నిజమే అంటారు?
Might be the problem like A I only, but uh, in future also it will be layoffs are also started. Uh, it's more increasing, then uh, we have to learn A I as well.
ఈ హెల్త్ కేర్ సెక్టర్ లో కూడా ఏఐ రెవల్యూషన్ ఉంటుందా?
ఉండొచ్చు. ప్రస్తుతానికి I I don't know about in health care. Yeah, yes, it is be possible.
But in future it's it is possible.
Yes, so we have to learn A I also. Even me also, I'm trying in future to learn A I.
ఐటీలో పరిస్థితి ఎట్లా ఉందంటే, ఇప్పుడు ప్రజెంట్గా మనము నేర్చుకున్న దాన్ని బట్టి మనము ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నాం. అంటే యూత్కి మెయిన్గా కావాల్సింది ఏంటంటే వాళ్ళకి కెరీర్ ఏ విధంగా ఉంటుందో అనేది తెలుసుకొని, ఫస్ట్ వాళ్ళ ఆ, వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్ ఎలా ఉంటుందో తెలుసుకున్న తర్వాతగా వాళ్ళ ఇష్టమైన నాలెడ్జ్, టెక్నాలజీ ఏదైతే ఉందో వాళ్ళు తీసుకొని ఆ, ముందుకు వెళ్ళడం ఆ, చాలా ఇంపార్టెంట్.
సో చాలా మంది కూడా ఈ కరోనా టైంలో ఏం చేశారంటే ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టి IT కంపెనీలో జాయిన్ అయ్యారు. సో వారు ఇప్పుడు ఈ పరిస్థితులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనుకోవచ్చా?
ఎస్, ఎదుర్కొంటున్నారు. బట్ ఏంటంటే అంటే మనము టీసీఎస్లో ఏమవుతుందంటే ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు బెంచ్లో ఉంటున్నారు కదా, ప్రాజెక్ట్ లేక.
అవునవును, ప్రాజెక్ట్ లేక
అయితే అప్పుడు ఏం చేయాలంటే మనమే ఆ, మనం కొత్త టెక్నాలజీ నేర్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే అప్పుడు వాళ్ళకు కూడా బెంచ్లో ఉన్న వాళ్ళు ఎలగొట్టినా కూడా మనకి వేరే ఎక్కడైనా జరుగుతుంది.
వేరే ఎక్కడ జరుగుతుంది. సో ఐటీలో ఏ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది?
కాబట్టి అది ఇంపాక్ట్ అనేది మన డిఫెన్స్ అండ్ మన నాలెడ్జ్ ఉంటుంది. మనం నేర్చుకున్న దాన్ని బట్టి మనకి ఇంప్లిమెంట్ అనేది జరుగుతుంది.
సో మీకు తెలిసి ఎవరైనా లే ఆఫ్ లో వాళ్ళ ఉద్యోగాలు కోల్పోయారా?
ఆ, కోల్పోయారు, but don't have the skills, depends on skill.
so so వారి పరిస్థితి ఏంటి ఇప్పుడు
పరిస్థితులు ఎట్లా ఉంటాయి అంటే బట్
చెప్పలేమంటారు.
చెప్పలేం.
మామూలుగా IT employee అని చెప్పేసి పెళ్లి చేసుకుంటారు, లక్ష జీతం, లక్ష యాభై వేలు జీతం, సడన్ గా జాబ్ పోతుంది, ఏం చేస్తారు ఇప్పుడు వాళ్ళు?
జాబ్ పోతుంది, బట్ అంటే మనని మన స్ట్రెంత్ బట్టి మనము వేరే సెట్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్ అది.
సో చాలా మంది ఏమంటున్నారంటే IT job ఉంది, one lakh one lakh fifty thousand salary ఉంది, సో హోమ్ లోన్ తీసుకుంటున్నా, ఇల్లు కొనుక్కుంటున్నా అని చెప్తున్నారు.
అవును అవును,
సో సడన్ గా వాళ్ళు ఉద్యోగం పోవడం వల్ల హోమ్ లోన్ కూడా కట్టలేకపోతున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే ఇప్పుడు అది అది వాళ్ళు వాళ్ళు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చేస్తే ఎట్లా ఉంటుందంటే వేరే ఫర్దర్గా వేరే ఆలోచించుకోవడం కూడా ఇంపార్టెంట్ అండి.
ఓకే, అంటే ఐటీలో జాబ్ అనేది ఒకసారి జాబ్ అయితే సెక్యూర్ కాదు మనకి, అంతేనా?
Yes yes yes
IT job అనేది సెక్యూర్ కాదు అయితే final.
Secure కాదు. మనం మనది మనమే వేరే నాలెడ్జ్ తీసుకోవడం ఇంపార్టెంట్.
Okay, so final
అంటే వేరే skills improve చేసుకోవడం ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రస్తుతం మనం ఒక ప్రాజెక్ట్లో ఉన్నాం.
okay
ఆ ప్రాజెక్ట్ చేసుకుంటూ వేరే కూడా ఇప్పుడు ఉన్నాయి కదా, పైథాన్, ఎస్క్యూఎల్ ఇట్లాంటి డిఫరెంట్గా నేర్చుకుంటే, ఒరాకిల్ ఇట్లాంటివి ఫర్దర్గా ఇంకొకటి కూడా ట్రై చేస్తూ ఉంటే మనకి ఏదో ఒక చాయిస్ వస్తూ ఉంటాయి. అంటే చాలా యూత్కి తెలియకపోవడం వల్లనే ఇది వాళ్ళకి ఆ,
సో ఇప్పుడు న్యూ రిక్రూట్మెంట్ కూడా తగ్గిపోయింది, ఎంప్లాయీ రిక్రూట్మెంట్. మనం చూస్తే గతంలో చాలా కంపెనీలు కాలేజీలకు వచ్చి తీసుకునేవి, కానీ ఇప్పుడు చాలా మంది బీటెక్ అయిపోయిన చాలా మంది కూడా ఇంటర్వ్యూస్ కోసం తిరుగుతున్నారు, కానీ వాళ్ళకి ఇంకా ఎంప్లాయ్మెంట్ రావడం లేదు. ఎట్లుంది ఇప్పుడు IT jobs?
చాలా లోగా ఉంది.
రిక్రూట్మెంట్స్ లేవు.
రిక్రూట్మెంట్స్ లేవు, చాలా లేవు. రిక్రూట్మెంట్స్ లేవు కాబట్టి వాళ్ళు బా ఇబ్బంది పడుతున్నారు.